శ్రామిక సంక్షేమమే ఆయన ధ్యేయం. ఎర్రకోటగా పేరుగాంచిన ఇందుర్తి శ్రమజీవులు గుండెల్లో సంక్షేమ దేవుడు. రైతు సంక్షేమమే లక్ష్యంగా యువత భవిత నిర్మాణం కోసం పరితపించిన మహానాయకుడు. ఓ న్యాయవాదిగా, పొలిటికల్ లీడర్గా భిన్న పాత్రల్లో పోషించిన మహామనిషి మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు. అభిమానుల గుండెల్లో కొలువైన మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం వారి తనయుడు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి హుస్నాబాద్ పట్టణంలోని నాగారం రోడ్లో నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు విగ్రహ ఆవిష్కరణ చేసి పూలమాల వేసి నివాళులర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్, పలు పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రజాపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అందరితో సత్సంబంధాలు ఉన్న ప్రజల మనిషి బొమ్మ వెంకటేశ్వరని కొనియాడారు. అందరూ బొమ్మ వెంకన్నగా పిలుచుకుంటారని పలువురు గుర్తు చేశారు. అప్పటి టీడీపీ ప్రభుత్వంపై గలమెత్తి ఇందుర్తి నియోజకవర్గానికి నిధులు తెచ్చిన ఘనత బొమ్మ వెంకన్నకే చెందుతుందని అన్నారు. ఇందుర్తి అభివృద్ధికి బాటలు వేసిన బొమ్మ వెంకన్న అని అన్నారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, బొమ్మ వెంకటేశ్వరరావు తనయుడు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, municipal vice chairperson Aileni Anitha, municipal floor leader Chittari Padma Ravinder, market committee chairman Kandi Tirupati Reddy, vice chairman Banka Chandu, పలు పార్టీల నాయకులు, కౌన్సిలర్స్, ప్రజా సంఘాలు నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మంచి మంచి గాజులేరి జాజి పూల దండాలు.
గౌరవ స్వర్గీయ దివంగత నేత శ్రీ బొమ్మ వెంకటేశ్వర గారి విగ్రహావిష్కరణ మన పూజ్యులు పెద్దలు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే శ్రీ చాడ వెంకటరెడ్డి చేతుల మీదుగా హుస్నాబాద్ సంబంధించినటువంటి శివయ్య గారు, లింగమూర్తి గారు, మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత గారు, చిత్తారి పద్మ గారు, ఐలెండ్ అనితా శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఈ తూంకుంట నరసారెడ్డి గారు, ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి పెద్దలందరి చేతుల మీదుగా బొమ్మ వెంకన్న గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దయచేసి అందరూ ఇక్కడ నిలబడ్డ అందరూ.
వాళ్ళ పేరు నిలిపి కన్నా వాళ్ళ పేరు నిలిపి చదువుకోని కన్నా వాళ్ళ పేరు నిలిపి
కష్టపడి చదువు బొమ్మవారి వంశానికే గాంధీ నమ్మిన బంటు నీవయ్యా,
ఇందిరమ్మ గాంధీ నమ్మిన బంటు నీవయ్యా,
ఇందిరమ్మ రాజీవ్ గాంధీ నమ్మిన బంటు నీవయ్యా.
ఇందిరమ్మ రాజీవ్ గాంధీ నమ్మిన బంటు నీవయ్యా.
కష్టాలు ఎన్ని వచ్చినా కాంగ్రెసును విడువలేదయో, కష్టాలు ఎన్ని వచ్చినా కాంగ్రెస్ విలువలేదయో, ఇందుర్తి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించినారు.
మా వెంకన్న, మా వెంకన్న, వెంకన్న వెంకన్న దుర్తి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించి వెంకన్న,
ఇందుర్తి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించినారు.
దుర్తి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించినారు.
కాంగ్రెస్ పార్టీ.
నేను మరీ మరీ కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీ అదేవిధంగా కంది తిరుపతి రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఐలేని అనిత గారు వైస్ చైర్పర్సన్ హుస్నాబాద్ మున్సిపల్ గారు, చిత్తారి పద్మ గారు, కొల్లి కల్పన గారు, దొడ్డి శ్రీనివాస్ గారు, మున్సిపల్ కు సంబంధించినటువంటి అందరు కౌన్సిలర్లు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కమిషన్ కోరుతున్నాము. హుస్నాబాద్ సంబంధించిన భక్తుల శ్రీనివాస్ గారు, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి నిర్మలా జయరాజ్ గారు, పిట్ట తిరుపతి ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా చిట్టుపల్ల శ్రీనివాస్ గారు, chamber of commerce president Karimnagar గారు, సిపిఐ కౌన్సిల్ మెంబర్.
నడు నడు అటు నడు ప్లీజ్. అక్కడ చైర్లు ఖాళీ ఉన్నాయి, తొందరగా కంప్లీట్ చేసుకో. ఇప్పటి.